అరే బాబాయ్ ఫోన్ వస్తుంది, చెప్పు చెప్పు నాన్న.
బాబాయ్ ఫోన్ వస్తుంది.
నా జేబులో ఉంది అమ్మా, నా జేబులో ఉంది.
Bye friends. Apple జాయసమ్మా. ఏ మమ్మీ ఏం తీయద్దు. మమ్మీ చెప్పిన మాట వినవా? వినవా? ఎందుకనా?
గంట ఎందుకోసం అక్కడ ఉంది బార్ది అదే.
ఇంకా గరిటెతో తిప్పుతున్నాను. ఈరోజు ఇంటికాడ ఉన్నారు కదా పిల్లగాళ్ళు, అసలు చాలా డిస్టర్బ్ చేస్తుంది మా పెద్ద పాప అయితే. అసలు వీడియోకి వాయిస్ రిటర్న్కి కూడా చాలా కష్టాలు పడుకుంటూ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ఒక లైక్ ఇచ్చిన తర్వాత ఫుల్ వీడియో చూడండి. అందరు చెప్తున్నారు ఫ్రెండ్స్, అంటే నేను మంచిగా అనే వాళ్ళకైతే వీడియోస్ మంచిగా తీస్తున్న వాళ్ళకైతే అని చెప్తున్నారు. అదే నేను గిట్టిన వాళ్ళు హాయ్ ఫ్రెండ్స్ అయిన అనుకుంటా ఎగతాళి చేస్తున్నారు. అవన్నీ మీకు అవసరం లేదు ఫ్రెండ్స్, సరేనా? ఇంకోసారి నన్ను అనబాకండి. ఇక్కడైతే ఇక పప్పు విజిల్స్ ఒక 6 వచ్చిన తర్వాత ఉడకబెట్టిన కదా, తర్వాత తిప్పుతున్నాను దాంతో. అంటే ముద్దపప్పు కదా మా పిల్లగాళ్ళకి తీస్తున్నాను. ముద్దపప్పు అయితే కొంచెం మంట లేకుండా తింటారని గంటతో తీస్తున్నాను దాంట్లో. ఇంకా నా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. తర్వాత తిప్పిన తర్వాత దాంట్లో కొంచెం కారం సాల్ట్ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసాను. మరీ గుత్తగైతే ఏం బాగోదు కదా. ఇగో ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవన్నీ అంటే పక్కన పెట్టుకున్నాను, అంటే తాలింపులో వేయటానికి. పప్పులు ఆయిల్ పోసాను బాండీలో, అది పెట్టి తర్వాత కొంచెం తాలింపు గింజలు తర్వాత కొంచెం జీలకర్ర అవి వేసి, అంటే తాలింపు మనం ఎలా పెడతామో అలాగే పెట్టాను. అయితే ఈరోజు పప్పు కూర చాలా బాగుంది ఫ్రెండ్స్.
అసలైనా యూట్యూబ్ చేస్తున్నా చేస్తున్నావు అంటే అసలు మాకే లేని బాధ మీకు లేని ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళకే లేని బాధ మీకేంది అసలు? చూస్తే చూడండి, లేదంటే స్కిప్ చేయండి, సరేనా? అనబాకండి, ఎవరిష్టం వాళ్ళది. నువ్వు చేసే పనిని మేమేమన్నా అంటున్నావా? మీరు ఏ పని చేస్తున్నారో మీకు తెలుసుగా, మేము మిమ్మల్ని ఏం అనట్లేదుగా, నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని. ఇంకోసారి అలా అనబాకండి, సరేనా? ఇంకా తర్వాత తిప్పుతున్నాను. ఆనియన్స్ అంటే బాగా ఎర్రగా వేగించిన దాకా. తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ షేర్ చేస్తా కదా, నాకు వీలు కుదిరితే ఈవినింగ్ బ్లాగ్ కూడా వీడియో తీస్తాను. కొంచెం ఒక్క చేత్తోనే అన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. ముందైతే కరివేపాకు బాగా ఎర్ర అయిద్దని. ఇక తర్వాత పప్పు పోద్దామని తీస్తున్నా. పప్పు అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక మంచిగా వేగిందిగా, ఇంక ఇక్కడైతే పప్పు పోస్తున్నాను. కానీ ఆకుకూర పప్పు కదా, మంచిగా హెల్దీ పిల్లగాళ్ళకి. నేనైతే అప్పుడప్పుడు పప్పు చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే పప్పు అయితేనే పిల్లగాళ్ళు మంచిగా తింటారు. తర్వాత కొంచెం వాటర్ పోసి, కొంచెం వాటర్ పోస్తే కొంచెం చిక్కబడింది. తర్వాత చూడటానికి చాలా బాగుంది కదా, బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక రైస్ కూడా అయింది, మా పాపకి తిని పెట్టాను. వీడియో తీస్తున్నా కదా, ఫ్యాన్ బంద్ చేసి ఏసీ వేసాను, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంటుంది ఫ్యాన్ వేస్తే, అందుకని మా పాప పడుకుందని చూపెట్టాను. తర్వాత ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు అవి చూపిస్తున్నా మీకు. అదే ఇంకా అవి ఉతికాను. ఇక్కడైతే మా మినీ గార్డెన్లో ఉన్న ఫ్లవర్ చిన్నది, ఇది కొత్తగా మా అమ్మమ్మ తీసుకొచ్చేసింది. తర్వాత జామ చెట్టు, మల్లె చెట్టు, అంతే. ఓ పెద్ద ప్లేస్ ఏం లేదుగా.
joyce
ఇంకా తర్వాత ఈరోజు మా పెద్ద పాప ఇంటికాడే ఉంది కదా, ఇంకా మంచిగా ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. అప్పుడే ఫ్రెష్ అప్ చేసా ఇద్దరిని. అన్నం తిన్నారు. చూడు చిన్న ఎట్ట కొడుతుంది ఆ పెద్ద ఆమెని, అమ్మో నెట్టింది అసలు పాపం, అడిగిపడి అని ఏడుస్తుంది. సరే ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్.